హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఏపీ ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చేసినాయి. అబ్బా ఏం ఎలక్షన్స్ బ్రో, మామూలుగా లేవు. ఎలక్షన్స్ ముందు సంచలనాలే, ఎలక్షన్స్ రోజు సంచలనాలే, ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సంచలనాలే, రిజల్ట్స్ వచ్చి ముందు ఎగ్జిట్ పోల్స్ సంచలనాలే, రిజల్ట్స్ వచ్చిన తర్వాత సంచలనాలే. అసలు దేశం మొత్తం ఎలక్షన్స్ ఒక రకంగా ఉంటే ఏపీ ఎలక్షన్స్ మాత్రం వేరే లెవెల్ అన్నట్లే అయిపోయింది. సో ఇప్పుడు కూటమి సక్సెస్ అస్సలు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్, మామూలుగా లేదు పరిస్థితి అక్కడ. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు what next, బా 5 ఏళ్ళు ఎన్ని భరించారా, ఇప్పుడు అసలు వీళ్ళు ఇవ్వబోతున్నారా, ప్రతి ఒక్కళ్ళు ఇదే. అంటే చేసే అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తారు అనేదే వీళ్ళు ఓటేయటానికి ప్రధాన కారణం. అసలు ఓటేసిన సందర్భంలో కూడా రాత్రి 11 గంటలు 12 గంటల వరకు కౌంటింగ్ సెంటర్లలో నిలబడి దేశ విదేశాల నుంచి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి ఓటేసి 86% ఏపీ ఓటింగ్ పర్సంటేజ్ అసలు అధిక అల్టిమేట్ అన్నమాట. సో ఇప్పుడు మొత్తానికి వేసిన ఓట్లన్నీ 11 గంటలు రాత్రి 12 గంటల వరకు నిలబడి వేసిన ఓట్లన్నీ కూడా కూటమి విజయం కోసమే వేశారు అనేది మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఆలోచన దేని గురించి ఉందో చెప్పనా? ఏపీ అభివృద్ధి గురించి, ఏపీ డెవలప్మెంటు, ఏపీలో పరిస్థితులు మారుతాయి, ఏపీని కొంచెం చక్కగా ఒక దారిలోకి తీసుకొచ్చే నాయకుడు జనసేన, చంద్రబాబు, బీజేపీ కూటమి అని నమ్మి వీళ్ళు ఓట్లేసి అధికారం కట్టబెట్టడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఎవరెవరినైతే ఎవరెవరు ఏ ఏ నాయకులైతే అపోజిషన్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెట్టారో వాళ్ళని ఎట్లా అసలు ఏ రకంగా శిక్షించబోతున్నారు, వాళ్ళకి ఇవ్వబోయేటటువంటి ట్రీట్మెంట్. మనం ట్రీట్మెంట్ అనే మాట ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, గతంలో చంద్రబాబు నాయుడు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక మాట అంటారు. ఏమంటారంటే, వీళ్ళకు ఉండే ట్రీట్మెంట్ చాలా మెజరబుల్ ట్రీట్మెంట్ ఉంటుంది అని. ఈ మెజరబుల్ ట్రీట్మెంట్లో అంటే ప్రధాన అధ్యక్షుడి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ జగన్ గారి గురించి చంద్రబాబు నాయుడు గారు మిగతా అంటే క్యాడర్లో ఆయన్ను బాగా ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తుల్లో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. అందులో మెయిన్ kodali nani, గుడివాడ మాజీ ఎమ్మెల్యే. ఎస్, ప్రజెంటు మాజీ ఎమ్మెల్యేనే కాబట్టి ఈ మెజరబుల్ ట్రీట్మెంట్లో వన్ ఆఫ్ the person ఈయన కూడా ఉంటారు అని మాత్రం నాకు బాగా కొడుతుంది. ఎందుకు అంటే అసెంబ్లీలో కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు, మీడియాకి ఇచ్చే చిన్న చిన్న ఇంటర్వ్యూల్లో కావచ్చు, లేకపోతే ఆయన ఎక్కడైనా మాట్లాడిన బహిరంగ సభల్లో కావచ్చు, ఎక్కడ కూడా ఏనాడు చంద్రబాబు నాయుడు గారు, అసలు చంద్రబాబు నాయుడు అని పేరు పెట్టిన పిలిచినటువంటి పరిస్థితులే, ఆ సందర్భాలే చాలా తక్కువ. అయితే సొల్లుగాడు, లుచ్చాగాడు, వాడెమ్మ మొగుడు, వీడెమ్మ మొగుడు, పప్పుగాడు, తుప్పుగాడు, ఆయన ఎప్పుడు మాట్లాడినా ఆయన నోట్లో నుంచి ఇవే ఎన్నాం. మొత్తం మామను వెన్నుపోటు పొడిసినోడు, పదవులు లాక్కున్నోడు, అధికారాన్ని లాక్కున్నోడు, వాడు వీడు. ఆయన 5 ఏళ్ల కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని మెన్షన్ చేసినటువంటి పదాలు మాత్రం ఇవే. వీటి గురించే బాగా వినటం జరిగింది. కాబట్టి మరి ఇంకొకటి, అసెంబ్లీలో cbn ఏడవటానికి అంటే అసెంబ్లీలో ఆయన బాధపడి ఇక నేను ఈ అసెంబ్లీకి రాను, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, దీన్ని మరలా గౌరవ సభ చేసిన తర్వాత మాత్రమే నేను అడుగు పెడతాను అధికారంలోకి వచ్చాక అని శపథం చేసి బయటికి అంత బాధపడి బయటికి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏడవటానికి ప్రధాన కారకుల్లో ఒక కారకుడు kodali nani. ఖచ్చితంగా వాళ్ళు తీసుకొచ్చిన ఆయన పర్సనల్ లైఫ్లోకి దూరి భువనేశ్వరి గారి దగ్గరికి వెళ్ళి ఆమెను ప్రత్యక్షంగా సంబంధం లేని మనిషిని ఇందులోకి లాగి వీళ్ళు చేసినటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా cbn ఆయన ఏడవటానికి ప్రధాన కారణమయ్యాయి. kodali nani గారు ఖచ్చితంగా ఆయన వన్ ఆఫ్ the reason అని మాత్రమే చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ kodali nani అనగానే ఖచ్చితంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. నాని అన్న గుడివాడ అడ్డా, నాని గడ్డ, అసలు రకరకాలు మొత్తం అక్కడ ప్రతి ఒక్కళ్ళకి బాగా ఇష్టం. 3 సార్లు గెలిచాడు, 4 సార్లు గెలిచాడు, 5 సార్లు గెలిచాడు, వాళ్ళ ఇష్టం. అసలు కోసేసుకుంటాం, కార్చేసుకుంటాం అని చెప్పని రకరకాల పేర్లు ఉండేవి. ఓకే ఫైన్, బట్ అధ్యక్షుడు మెప్పు పొందడం కోసం ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని ఎట్లా మాట్లాడుతున్నాం అనేది స్పృహ లేకపోవడం అనేది ఇప్పుడు ఆయన పతనానికి కారణమైందా అంటే మాత్రం ఖచ్చితంగా అవును అని చెప్పక తప్పదు. పైగా పౌర సరఫరాల శాఖ మంత్రి, మొన్నటిదాకా ఆయన 5 ఏళ్ల కాలంలో చేసినటువంటి మంత్రి పదవి, పౌర సరఫరాల శాఖ మంత్రిగా ప్రజలకు చేసినటువంటి మంచి ఏంటి, కొత్తగా తీసుకొచ్చినటువంటి అభివృద్ధి ఏంటి, గుడివాడను డెవలప్ చేసినటువంటి విధానం ఏంటి, వీటికి సంబంధించినటువంటి విషయాలకు సంబంధించి ఆయన దగ్గర ఏమన్నా ఆన్సర్ ఉందా, ప్రజలు ఏమన్నా ప్రత్యక్షంగా చూసారా, పోనీ గుడివాడ ప్రజలు కావద్దు, బయట గుడివాడ ప్రజలు ఏమన్నా చూసారా, లేకపోతే బయట నుంచి ప్రపంచం ఏమన్నా చూసిందా అంటే ఎవరికి ఏమీ తెలియదు, అసలు మాకైతే అసలే తెలియదు. ఇంకొకటి ఏంటంటే అభివృద్ధి సంగతి పక్కన పెడితే గుడివాడలో ఆ పరిసర ప్రాంతాలలో వల్లభనేని వంశీతో కలిసి kodali nani ఇద్దరూ కలిసి క్యాసినో ఆడించారు. అసలు తెలుగు రాష్ట్రాలకు సంబంధం లేని ఒక ఆటను తీసుకొచ్చి అక్కడ వైసీపీ టెంట్లు వేసి వైసీపీ గుడారాలు కట్టి ఈ పని చేశారు అనేది మాత్రం బాగా హల్చల్ అయింది. సో ఇలా అభివృద్ధి పరంగా ఏమో సున్నా, టాక్ నడిచింది. అరాచకాల పరంగా ఏమో మొత్తం ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ కూడా, అంటే నేను అసలు ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తులం కాకపోయినప్పటికీ కూడా మేమే ఇన్ని విన్నామంటే అక్కడ భరించినటువంటి ప్రజలు ఇంకెన్ని భరించారనేది మాత్రం ఇక అది ఒకసారి ఊహించుకుంటేనే ఓరే నాయనో అనే ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. సో ఇది ఇట్లాంటి పరిస్థితుల్లో మరి cbn గారిని ఆయన్ని పెట్టినటువంటి ఇబ్బందికి సంబంధించి ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఇప్పుడు సాక్షాత్తు దేశ రాజకీయాలను శాసిస్తాడు అని సొల్లు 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 అని వాళ్ళు మాట్లాడిన మాటలు ఇప్పుడు మొత్తం అక్కడ 70 mm లో కనిపిస్తున్నాయి స్క్రీన్లో. మరి వీళ్ళు వీటికి ఇప్పుడు ఈయన అధికారం చేపట్టబోతున్నారు, ఆయనే ముఖ్యమంత్రి, ఇప్పుడు రేపు ప్రధానమంత్రి, ఇప్పుడు ప్రధానమంత్రి అవ్వటానికి కూడా ఖచ్చితంగా cbn మద్దతు ఖచ్చితంగా అవసరం పడింది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు వెళ్ళి వాళ్ళకు మద్దతు చెప్తే తప్ప అధికారంలోకి కేంద్రంలో బీజేపీ రాలేనటువంటి పరిస్థితి. ఇంత కీ రోల్ ప్లే చేస్తున్నటువంటి వ్యక్తి ఇప్పుడు రేపు అధికారాన్ని చేపట్టిన తర్వాత తనను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తుల్లో ముఖ్యంగా ఈ kodali nani అనేటువంటి వ్యక్తిని వదిలిపెడతారా, మెజరబుల్ ట్రీట్మెంట్లో చేరుస్తారా? అంటే నాకు తెలిసి మాత్రం ఖచ్చితంగా ఈయన ఏనాడు రెస్పెక్ట్ ఇవ్వలేదు. ఆయన్ని చులకనగా మాట్లాడి ఆయన్ను వేధించి ఇబ్బంది పెట్టి అసలు ఆయన ఏడవటానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తుల్లో ఈయన ఒక వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈయన నా ట్రీట్మెంట్ లిస్ట్లో చేరుస్తాడు అని మాత్రం నేను అనుకుంటున్నాను. సో వీటికి సంబంధించి మీరేమనుకుంటున్నారని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఆ పేర్లు కూడా 1 by 1 1 by 1 చెప్తాను. సో కొడాలి నానికి చంద్రబాబు గారు ఇచ్చేటువంటి ఈ మెజరబుల్ ట్రీట్మెంట్ అనేది ఉంటుందా ఉండదా, ఉంటే ఏ విషయంలో ఉండొచ్చు, దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.